Hi friends, welcome to my channel. నేను ఈరోజు పప్పు తోటకూర చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెడితే నేను రోజు పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వచ్చేస్తుంది. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా పప్పు తోటకూర అనేది నేను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, నేను ఒక కప్పు ముందుగా ఒక అరగంట ముందు పప్పు 4-5 సార్లు వాష్ చేసి నానబెట్టుకున్నాను. తోటకూర కూడా ఒక చిన్న కట్టలు 2 తీసుకుని శుభ్రంగా వాష్ చేసి మరలా నేను కొంచెం వాటర్లో వేసి నీట్గా కడిగి పెట్టుకుంటాను. చూడండి, నేను వాటి కోసం పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు కుక్కర్లో పప్పు ఉడికించుకుంటాను. ఈ కుక్కర్లో నేను ఏమేమి వేసి ఉడికించుకుంటానో చూపిస్తాను చూడండి. ముందుగా అరగంట ముందు పప్పు నానబెట్టి తీసుకున్నాను. దీంట్లో నేను కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు కూడా వేసేసి దీంట్లో వాష్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా వేసేసి నేను ఉడికించుకుంటాను. నేను చింతపండు వేయట్లేదు ఫ్రెండ్స్, మీరు చింతపండు కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. నేను టమాటాలు వేసానని పులుపు ఎక్కువ అవుతుందని చెప్పేసి చింతపండు వేయట్లేదు. చింతపండు కూడా వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఆకు మొత్తం కూడా ఇలా వేసేసి కుక్కర్లో దీంట్లో ఒక్క స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేస్తే ఏంటంటే చాలా టేస్ట్గా మెత్తగా ఉడికిద్ది. చూడండి, ఇలా కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టేసేస్తున్నాను. విజిల్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే కుక్కరు పెట్టేసి ఒక ఏడు విజిల్స్ వచ్చే వరకు కూడా నేను ఉంచుకుంటాను. ఇలా 7 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుంటాను. చూడండి, మనకు పప్పు అనేది చక్కగా మెత్తగా ఉడికిపోవాలంటే ఇలా అయితే చేయాలి. పప్పు ముందుగా నానబెట్టుకోవాలి. చూడండి, చక్కగా పప్పు తోటకూర అనేది చక్కగా ఉడికిపోయింది. దీంట్లో నేను 2 స్పూన్స్ సాల్ట్ వేసి మెత్తగా రుబ్బేసుకుంటాను. చూడండి, ఈ రుబ్బు మెత్తగా కూడా చక్కగా రుబ్బేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని, ప్యాన్ తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేస్తాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను పోపు దినుసులు అయితే వేసేసి వేపుకుంటున్నాను. చూడండి, అన్ని పోపు దినుసులు కూడా నేను దీంట్లో వేసేసాను. మిర్చి, వెల్లుల్లిపాయలు, పప్పు దినుసులు మొత్తం కూడా దీంట్లో వేసేసి ఫ్రై లాగా చేసేసుకుంటాను. కొంచెం వేగిన తర్వాత 4 రెమ్మలు కరివేపాకు కూడా దీంట్లో వేసేసి కొంచెం రుబ్బు పెట్టుకున్న చూడండి, దీంట్లో నేను మెత్తగా చక్కగా మొత్తం కూడా మెత్తగా రుబ్బు పెట్టుకున్న పప్పు అయితే దీంట్లో వేసేసి కొంచెం ఒక 3 or 4 minutes నేను స్టవ్ మీద వేడి చేసుకుంటాను. వేడి చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదండి. తాలింపైన దాంట్లో వేసేసి దించేసుకోవచ్చు. చూడండి, చక్కగా పప్పు ఆయిల్ మొత్తం కూడా సపరేట్ అయ్యే వరకు నేను స్టవ్ మీద ఉంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు తోటకూర అనేది. ఇలా తాలింపు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నాకు పప్పు తోటకూర అనేది రెడీ అయిపోయింది. దీంట్లో నేను కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల ఇంకా నా వీడియో ఇంకా మరికొంతమందికి వెళ్ళి వాళ్ళు కూడా చూడటానికి వీలుగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి. Thank you for watching.